మన ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో Anudhina Daiva Krupa కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా పుస్తకం 40వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా కొరకు ఎదురుచూచువారు
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతనమైన బలము పొందుదురు.
నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె
వారు పక్షిరాజు వలె
రెక్కలు చాపి పైకెగురుదురు,
రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
Praise the Lord, hallelujah. యెహోవా కొరకు ఎదురు చూచువారు అంటే అర్థం ఏమిటంటే, యెహోవా నిమిత్తం, యెహోవా ఆశీర్వాదము కొరకు ఆశతో ఎదురు చూసేవారిని దేవుడు నూతనమైన బలముతో నింపబోతున్నారు. అంటే ప్రభు ఇచ్చే ప్రతి ఆశీర్వాదం కూడా ప్రతిరోజు నూతనముగానే దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. ఈ రోజున దినమంతా మనుషులంగా మనం ఈ భూలోకంలో ఆయా పనులు చేసినప్పుడు సాయంకాల సమయానికల్లా మనము అలసిపోతాం. ఉదయం స్కూల్కి వెళ్ళిన పిల్లలు సాయంకాలానికి ఇంటికి వచ్చినప్పుడు వారు అలసిపోయి సొమ్మసిల్లి వస్తారు. దినమంతా ప్రయాసపడినప్పుడు సొమ్మసిల్లిపోతాం, అలసిపోతాం. కానీ మన దేవుడు మనకు బలాభివృద్ధిని కలుగు చేసే దేవుడు ఎవరంటే ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన గురించి పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతుంది, కునుకని నిద్రపోని దేవుడు. మనం రోజులో ఒక 8 గంటలు 12 గంటలు ప్రయాసపడతాం. కానీ మన దేవుడు ఈ సర్వ సృష్టిని పరిపాలించడానికి దివారాత్రులు ఆయన ప్రయాసపడుతూనే ఉన్నారు. కనుక మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే సొమ్మసిల్లడు, అలయడు. శక్తిహీనులమైన మనకి బలాభివృద్ధిని కలుగు చేస్తాడు, సొమ్మసిల్లిన మనకి బలమును కలుగు చేసే దేవుడు. ఆయన ఒక వ్యక్తిని బలపరిచిన, ఒక కుటుంబాన్ని బలపరిచిన వారు పక్షిరాజుని పోలి ఉంటారనేది వాక్యం సెలవిస్తుంది. పక్షిరాజుకున్న గుణం ఏమిటంటే అది ఎప్పుడు ఉన్నతమైన స్థితిని కోరుకుంటుంది. పక్షిరాజు ఎప్పుడు పైకి చూడడానికి ఇష్టపడుతుంది, పైకి ఎగరడానికి ఇష్టపడుతుంది. అంటే అభివృద్ధి పొందడానికి ఆశ కలిగి ఉంటుంది. పక్షిరాజుకున్న గుణం ఏంటంటే రేపటిని గురించి చింత దానికి ఉండదు. కారణం ఏంటంటే అది అనుకుంటుంది, నాకు రెక్కలున్నాయి, నేను రెక్కలతో ఎగురుతాను, ఎంతవరకు ఎగరాలో అంతవరకు నేను వెళతాను, నాకు కావలసిన ఆహారం ఎక్కడుంటుందో అక్కడికి వెళ్ళి ఆహారాన్ని సమకూర్చుకుంటాను, ఏ రోజుకు ఆ రోజు నా రెక్కలతో ఎగిరి నాకు కావాల్సినన్ని సమకూర్చుకుంటానని ఒక ధైర్యముతో నిరీక్షణతో పక్షిరాజు బ్రతుకుతుంది. ఆకాశ పక్షులను చూడుడి, విత్తవు కోయవు, కానీ వాటిని సృష్టించిన వాటి తండ్రి వాటికి కావాల్సిన వాటి అన్నిటిని కూడా సిద్ధపరుస్తూ ఉన్నాడు.
ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి కట్టుకుందుమా అని దేని గురించి మీరు చింతపడవద్దు. కారణం ఏంటంటే చింతపడుట ద్వారా మీ ఎత్తును మోరడు ఎక్కువగాని తక్కువ కానీ మీరు చేసుకోలేరు. నువ్వు చింతపడుట ద్వారా నీ తల వెంట్రుకలు ఒక వెంట్రుక నలుపు కానీ తెలుపుగా కానీ నువ్వు మార్చలేవు. కనుక నువ్వు దేని గురించి చింతపడవద్దు. నీ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను బలపరచుటకు ఉన్నాడు గనుక ప్రతిరోజు నువ్వు పక్షిరాజు వలె ఆశతో ప్రభు సన్నిధిలో కనిపెడితే దేవుడు తప్పక నీకు బలమును కలుగు చేసి సొమ్మసిల్లకుండా అలసిపోకుండా బలాభివృద్ధిని కలుగు చేసి నిన్ను ఆశ్చర్యకరమైన మార్గాల్లో నడిపిస్తాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు మనం ఈ వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే పక్షి తనకున్న నిరీక్షణ ఏమిటంటే రెండు రెక్కలు. ఈ రెండు రెక్కలు మన ఆత్మీయ జీవితానికి మనం పోల్చుకున్నప్పుడు ఒకటి ప్రార్థన అనే రెక్క, రెండవది స్తుతించుట అనే రెక్క. ఆత్మీయ బిడ్డలమైన మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే అనుదినము ప్రార్థించాలి, అనుదినము ప్రభును స్తుతించాలి. ఈ ప్రార్థన స్తుతి ఎప్పుడైతే మన జీవితంలో ఆగిపోతుందో అప్పుడు మనం అన్ని విషయాల్లో చింతపడే వ్యక్తులుగా కనిపిస్తాం. దానియేలు పుస్తకం 7వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుదాం. అక్కడ ఒక దర్శనము గురించి రాయబడింది. ఇక్కడ పక్షిరాజు కనిపిస్తుంది. అయితే దాని రెక్కలు విరవబడ్డాయి. ఎప్పుడైతే రెక్కలు విరవబడ్డాయో మానవ స్వభావం వచ్చేసింది, మనుషులకున్న మనసు వచ్చింది, మనుషులు నిలబడినట్లుగా నిలబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, పక్షిరాజు రెక్కలు విరవబడ్డం అంటే మన ఆత్మీయ జీవితాన్ని పోల్చుకున్నప్పుడు ప్రార్థన, స్తుతి అనే రెండు రెక్కలు ఎప్పుడైతే మనం కోల్పోతామో అప్పుడు మానవ స్వభావంతో ఆలోచించడం ప్రారంభిస్తాం. ఇప్పుడు మానవునుకున్న స్వభావం ఏంటి? చింతపడడం, వేదన పడడం, కలవరపడడం. పెద్ద విషయానికైనా చిన్న విషయానికైనా చింతపడే స్వభావం మానవునిది. ఇప్పుడు పక్షిరాజుకి రెక్కలున్నంతసేపు ఉన్నతమైన స్థితిలో ఎదుగుతుంది, బలాభివృద్ధిని పొందుతుంది, ఆశ్చర్యకరంగా కనబడుతుంది. దాని రెక్కలు ఎప్పుడైతే విరవబడ్డాయో అప్పుడు బలహీనమైపోయింది, మానవ స్వభావం వచ్చేసింది. మానవ స్వభావంతో ఆలోచించడం ప్రారంభించింది. పేరుకి పక్షే కానీ మానవ స్వభావం వచ్చింది. ఇక చింత, వేదన, కలవరాలన్నీ ప్రారంభమయ్యాయి. ఈ రోజున ప్రభు సన్నిధిలో ఆశతో కనిపెడుతూ ప్రభు యొక్క దీవెన కొరకు ఎదురు చూస్తున్న మనం పక్షిరాజు రెక్కలు ధరించుకుని ఎగిరినట్లుగా ఎప్పుడు కూడా ప్రార్థనా, స్తుతి అనే రెక్కలతో మనం ప్రభును స్తుతిస్తూ ఉన్నతమైన అనుభవాల కొరకు ఎదురు చూస్తూ ఎగురుతున్న వ్యక్తులుగా ఉండాలి. అభివృద్ధి పొందుతున్న ఆత్మీయ జీవితం వ్యక్తులుగా ఉండాలి మనం. ఎప్పుడైతే మనం ప్రార్థనా, స్తుతి మన జీవితంలో ఆగిపోతుందో అప్పుడు రెక్కల విరవబడిన పక్షి నిరుత్సాహముతో ఎగరలేని స్థితిలో మానవ స్వభావాన్ని ధరించుకుని చింతపడుతూ ఎలా ఉంటుందో మనము కూడా ప్రతిరోజు చింతపడవలసిందే. బిడ్డల గురించి చింతపడవలసిందే, మనం చేస్తున్న ఉద్యోగ వ్యాపారాల గురించి చింతపడవలసిందే, మనం అడుగుపెట్టిన స్థలాల్లో మన బ్రతుకు ఏమైపోతుందో అని చింతపడవలసిందే. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ చింతలన్నీ తొలగించే దేవుడు నీ పక్షంగా ఉన్నాడు. దేన్ని గురించి మీరు చింతించవద్దు. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ ప్రతి అవసరత నిమిత్తం ప్రార్థన విజ్ఞాపనతో ప్రభు సన్నిధిలో మోకరించు.
అప్పుడు నీ ప్రార్థన ఆలకించిన తండ్రి గొప్ప సమాధానం చేత నీ హృదయాన్ని నింపుతారు, సకల ఆశీర్వాదాలు మీకు అనుగ్రహిస్తారు అని దైవజనుడు ఒక పత్రికలో రాస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈరోజు మన చింతలన్నీ తొలగిపోయి మనం బలాభివృద్ధి నొందాలంటే, ఒక నూతనమైన ఆశీర్వాదం మనం చూడాలంటే, పక్షిరాజు రెక్కలు ధరించుకుని ఎగిరినట్లుగా నిత్యము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి స్తుతిస్తున్న వ్యక్తులుగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు దేని గురించి మనం చింతపడవలసిన అవసరం లేదు. ప్రార్థన స్తుతి నీలో ఉన్నంత కాలం దేవుడు నిన్ను ఎప్పుడు నూతనమైన దీవెనల చేత నింపుతాడు, బలాభివృద్ధిని కలుగు చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు ఏదో అవసరతలు తీర్చుకోవడానికి ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థనా స్తుతి మాత్రమే కాదండి, దేవునికి నీకు ఒక మంచి సహవాసం, ఒక మంచి ప్రేమ బంధం, ఒక స్నేహ బంధం, దేవునికి నీకు ఒక మంచి బంధం ఏర్పాటు చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి సహవాసం దానియేలు నిత్యము చేస్తూ ఉన్నాడు గనుక దానియేలుకు విరోధంగా ఇచ్చిన శాసనాలన్నీ రద్దయిపోయాయి. ఏ దానియేలు ప్రార్థన చేయకూడదని, దేవుని మొక్కకూడదని శాసనం పుట్టించారో వారే సింహాల బోన్లో వేయబడేట్లుగా దేవుడు చేశాడు. రెండవది, ఏ దానియేలుకి విరోధంగా శాసనాలు పుట్టించి ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారో ఆ ప్రజలందరూ కూడా దానియేలు సేవించిన దేవుణ్ణి సేవించేటట్లుగా దానియేలు ప్రార్థన ద్వారా దేవుడు ఒక అద్భుతాన్ని జరిగించాడు. హల్లెలూయా. దానియేలు యొక్క ప్రార్థన స్తుతి ద్వారా ప్రభుత్వాల్ని దానియేలుకు అనుకూలంగా దేవుడు మార్చేశాడు. అంత మాత్రమే కాక దానియేలు ప్రార్థన స్తుతి వలన ఆశతో కనిపెట్టాడు గనక ఆ సకల జనులందరూ కూడా దానియేలును పూజించిన దేవుని పూజించడానికి దేవుడు మార్గం సరళం చేశాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ వ్యాపారంలో నీరసిల్లిపోతున్నావా? నీ కుటుంబంలో కృంగిపోతున్నావా? పిల్లల విషయంలో సమస్యలు పోతున్నావా? ఆర్థికంగా కృంగిపోతున్నావా? ఏ సమస్యల్లో నువ్వు ఒకవేళ సొమ్మసిల్లి అలసిపోయి కృంగిపోయిన వ్యక్తిగా నువ్వు నిలిచి ఉంటే ఈ రోజున ఈ వాక్యం విన్న తర్వాత దానియేలు వలె దేవుని సన్నిధిలో ప్రార్థనా స్తుతి అనే రెండు రెక్కలు ధరించుకుని నిత్యము కనిపెట్టి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆయన ఇస్తున్న నూతనమైన ఆశీర్వాదాల కొరకు ఎదురు చూసే బిడ్డగా ఉంటే దానియేలు జీవితంలో మేలులు చేసిన దేవుడు నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ ఉద్యోగ వ్యాపార ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు నీకు మేలు చేస్తాడు, నీకు బలాభివృద్ధిని కలుగు చేస్తాడు. నువ్వు ఉన్న స్థలంలో వర్ధిల్లుతూనే ఉంటావు, వ్యాపారంలో వర్ధిల్లుతావు, వ్యవసాయంలో వర్ధిల్లుతావు, బిడ్డల పెంపకములో వర్ధిల్లుతావు, కుటుంబ యాత్రలో వర్ధిల్లుతావు. నువ్వు ఎక్కడ నిలబడినా దేవుడు నీకు బలాభివృద్ధిని కలుగు చేసి వర్ధిల్లునట్లుగానే నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు విరోధంగా ఒకవేళ సమస్యలు వచ్చినా సమస్యలన్నిటిని కూడా దేవుడు అణిచివేస్తాడు. నీకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులన్నిటిని కూడా దేవుడు నీకు అనుకూలంగా మార్చడం ప్రారంభిస్తాడు. అటు కృప చేత, బలము చేత, నూతనమైన ఆశీర్వాదాల చేత నా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నింపునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ప్రభువానికి స్తోత్రం నాయన. నీ సన్నిధిలో ఆశతో దానియేలు వలె కనిపెట్టిన వరకు నూతనమైన బలాన్ని పొందుకుంటారని, మీరు మాట్లాడుతూ వచ్చారు. ఆ నూతనమైన బలాన్ని మేము పొందుకోవడానికి ప్రార్థన, స్తుతి అనే రెండు రెక్కలు కలిగి దానియేలు వలె అనుదినం మేము ప్రార్థన చేసినప్పుడు, మిమ్మల్ని స్తుతించినప్పుడు తప్పక మీరు మాకు నూతనమైన బలాన్ని కలుగు చేసి వర్ధిల్లేటట్లుగా కృపణిస్తారని వాక్యం ద్వారా మేము తెలుసుకున్నాం. ఈరోజు చాలామంది ఉద్యోగ వ్యాపారాలు, చేతి పనుల్లో, కుటుంబ యాత్రలో సొమ్మసిల్లిన వ్యక్తులుగా నిలిచిపోయారయ్యా. ఈ వాక్యం విన్న తర్వాత సొమ్మసిల్లక, అలయక ఇక మీదట పరిగెత్తేటట్లు, నడవగలిగేటట్లుగా, కుటుంబ యాత్ర ముందు నడిపించుకునేట్లుగా నీ బిడ్డలు నీ ద్వారా బలాభివృద్ధి నొందాలి అయ్యా. ఆరోగ్య విషయంలో బలహీనులుగా ఉంటే వారికి మంచి ఆరోగ్యాన్ని కలుగు చేయండి. ఆర్థికంగా బలహీనపరచబడి ఉంటే ఆర్థికంగా వారిని బలపరచండి. కుటుంబ పరంగా బలహీనులై ఉంటే వారిని బలపరచండి. పిల్లల చదువుల్లో అయ్యా సొమ్మసిల్లిపోతుంటే వారిని బలపరచండి ప్రభా. ఆత్మీయ స్థితిలో బలహీనులైపోతుంటే వారిని బలపరచండి. ప్రార్థనలో బలపరచండి, స్తుతించుట్లో బలపరచండి, మీ సహవాసంలో బలపరచండి. ఆత్మీయ స్థితిలో ప్రతి బిడ్డను కూడా బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలు ఎప్పుడు కూడా చింతలేని పక్షి రాజు వలె ఎగురుతూ ఒక నిరీక్షణ కలిగి మీ ద్వారా కలుగుతున్న సకల ఆశీర్వాదాలు పొందుకొని ప్రతిరోజు నూతనమైన దీవెనలు పొందుకొని అంతకంతకు వర్ధిల్లేటట్లుగా కృప ప్రతి బిడ్డకు దయచేసి మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి స్తుతించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.